Welcome to Tholi Kranthi news. దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విధానాలే శ్రీరామ రక్ష అని బీజేపీ అశ్వరావుపేట కన్వీనర్ జి దుర్గా శ్రీనివాసరావు తెలిపారు. అశ్వరావుపేట స్థానిక పట్టణంలో అశ్వరావుపేట నియోజకవర్గ BJP convener, state council member తొలి క్రాంతితో కొద్దిసేపు ముచ్చటించారు. రింగ్ రోడ్ సెంటర్లోని పాత ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో తొలి క్రాంతితో మాట్లాడుతూ, దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఆశీస్సులతో రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, అలాగే నడ్డా, కిషన్ రెడ్డి దీవెనలతో ఖమ్మం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తాండ్ర వినోద్ కుమార్ గెలుపే లక్ష్యంగా బీజేపీ దూసుకుపోతోందని తెలియజేశారు. నియోజకవర్గ బీజేపీ పర్యటనలో భాగంగా విస్తృతంగా ప్రజలు మద్దతు ఇస్తున్నారని, పెద్ద ఎత్తున స్వచ్ఛంగా తరలివచ్చి నరేంద్ర మోదీ నాయకత్వం వర్ధిల్లాలని నినాదాలు ఇవ్వడం సంతోషకరమైనటువంటి విషయమని పేర్కొన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలను నమ్మితే మోసపోతున్నారని సూచించారు. ఈ కార్యక్రమంలో అశ్వారావుపేట బీజేపీ మండల అధ్యక్షులు బండారు చంద్రశేఖర్, మండల ప్రధాన కార్యదర్శి Aravind, state council member K Musalaiah, Dammapeta Yuva Morcha అధ్యక్షులు పల్లపు వెంకటేశ్వరరావు, నాగుల చందు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మూడోసారి నరేంద్ర మోడీ గారు, మూడోసారి నరేంద్ర మోడీ గారు. ఈరోజు మన పార్లమెంట్ ఎలక్షన్లో మూడోసారి నరేంద్ర మోడీ గారు రావాలని చెప్పేసి మన ఖమ్మం పార్లమెంట్కి తాండ్ర వినోద్ గారిని పంపించి ఈ యొక్క ఖమ్మం జిల్లా అభివృద్ధి కోసం, వెనకబడిపోయినటువంటి ఈ ఖమ్మం జిల్లాని అభివృద్ధి చేయాలని చెప్పేసి కేంద్ర నిధులతోటి, అమిత్ షా గారి ఆశీస్సులతోటి, మన రాజ్నాథ్ సింగ్ గారి ఆశీస్సులతోటి, నడ్డా గారి ఆశీస్సులతోటి ప్రధానమంత్రి మోడీ గారు ఇక్కడికి పంపించారు. అదేవిధంగా భారీ మెజార్టీ తోటి ఈరోజు ఎక్కడ చూసినా కానీ మోడీ మోడీ అనేటటువంటి ప్రభంజనం తప్ప రెండో ప్రభంజనమే లేదు. ఈరోజు ఈ కార్యక్రమానికి ఏ కార్యక్రమం పెట్టినా సరే భారతీయ జనతా పార్టీ, అసలు ఖమ్మంలో పార్టీ లేదు అనేటటువంటి ప్లేస్ నుంచి అబ్బా ఈ పార్టీ ఏమిటిరా, అసలు ఈ జనప్రభంజనం ఏంటి, నిన్న సండ్రుగొండ కానివ్వండి, ములకలపల్లి కానివ్వండి, అన్నపరెడ్డిపల్లి కానివ్వండి, అశ్వారావుపేట కానివ్వండి, ఎక్కడ చూసినా జనమే, ప్రజలు తరలి వస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని బాగా జయప్రదం చేస్తున్నారు. అట్లాగే మోడీ గారికి ప్రతి ఒక్క ఓటు కూడా మోడీ గారికి ఓటేయాలి అనేటటువంటి అంకిత భావంతో ఉన్నటువంటి ఈ ప్రజానీకానికి మా అభినందనలు.